కుంభరాశి వారికి జనవరి 15, 16 తేదీలలో జరగబోయేది ఇది. మీరు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోను తప్పకుండా చూడండి. అలాగే ఈ కుంభరాశి వారి మనస్తత్వం ఏ విధంగా ఉండబోతుందో పూర్తి అంశాల గురించి మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు జన్మించిన వ్యక్తులు కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఈ కుంభరాశి వారి యొక్క జాతకం మనం చూసుకున్నట్లయితే కనుక వీరు చాలా దయగుణం కలిగి ఉంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం కుంభరాశి వారిపై గ్రహాల యొక్క ప్రభావం అనేది ఏ మేరకు ఉంటుంది, అలాగే మరో 2 రోజులలో వీరి జీవితం ఏ విధంగా మారిపోతుంది, ఆర్థిక ప్రయోజనాలు ఏ విధంగా కలుగుతాయి అనే పూర్తి అంశాలను మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే మీరు అలంకార ప్రియత్వానికి కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి ప్రాధాన్యత ఇస్తారు. ఎవరైతే చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని జీవితాంతం మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను, బంధువులను విడిచిపెట్టేసి వీరు క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం కృషి చేస్తారు. ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలబడి పరిస్థితికి వీరికి ఎదురవుతాయి. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏదైనా సరే మొదలు పెడతారు. అయితే ముఖ్యంగా స్నేహితులని ఎంపిక చేసుకునే విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడం ద్వారా, ఎవరితో పడితే వారితో స్నేహం చేయడం ద్వారా జీవితంలో కొన్ని సందర్భంలో అనేక రకాల సమస్యలను వీరికి కొన్ని తెచ్చుకున్నట్టు అవుతుంటాయి. అయితే గొడవల జోలికి వెళ్తే అనవసరంగా మీ యొక్క స్నేహితులు ఏదైనా గొడవలో ఇరుక్కొని ఉంటే వారిని కాపాడడానికి మీరు వెళ్ళి వారికంటే ఎక్కువ నష్టాన్ని మీరే పొందుతారు. ఇది ఈ విధంగా మీ యొక్క జీవితంలో చెడు స్నేహాల వలన మీరు అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వచ్చింది. కనుక మీరు ఆలోచించి స్నేహితులను ఎంపిక చేసుకోవడం చాలా మంచిది.
ఎవరిని పడితే వారిని పూర్తిగా నమ్మకూడదు. ఎవరు ఎలాంటి వారో ముందుగా ఆలోచించి అప్పుడు స్నేహం చేయడం మంచిది. ఎందుకంటే నిజాయితీ గల వ్యక్తులను ఎప్పుడు కూడా మీ పక్కనే ఉంటూ మీ మంచి కోరుకునే వ్యక్తులను, అలాగే మీరు ఏదైనా సాధించాలనుకుంటే వెన్నుతట్టి మిమ్మల్ని ప్రోత్సహించే వ్యక్తులను మాత్రమే మీ యొక్క స్నేహితులుగా ఎంచుకోండి. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు మీకు చాలామంది ఉంటారు. మీ వెనకాల గురించి, మీ మాట గురించి మాట్లాడే వ్యక్తులు కూడా మీకు స్నేహితులుగా ఎంపిక చేసుకోకూడదు. అలాగే మిమ్మల్ని క్షమించే వ్యక్తులను ఎప్పుడు కూడా దూరం చేసుకోకూడదు. అలాగే మీ యొక్క జీవితంలో వారిని మీ యొక్క ప్రభావం అనేది మీపై పడుతుంది. అంటే ఆ యొక్క ప్రతికూల ప్రభావం అనేది మీ పైన పడి మీ యొక్క జీవితంలో ఎన్నో రకాల కష్టాలను, నష్టాలను మీరు అనుభవించవలసి వస్తుంది. కనుక ఈ విషయంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ జనవరి నెలలో అలాగే 15, 16వ తేదీలలో ఈ కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో, ఏం జరగబోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ముందుగా ఈ కుంభరాశి వారి గురించి వీలైనంత వరకు మీ యొక్క కోపాన్ని ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకునే ప్రయత్నాలు అయితే చేయవలసి ఉంటుంది. మీరు చక్కగా మీ యొక్క కోపానికి కాస్త తగ్గించుకొని అలాగే నలుగురు మనుషులతో కలవడం మొదలుపెట్టినట్లయితే ప్రతి ఒక్కరూ మీ యొక్క అండదండ తోడుపై మీపై ఉంటుంది. అయితే ముందుగా అయితే కుంభరాశి వారికి జరగబోయేది ఏంటంటే అనారోగ్య సమస్యలు ఉన్నాయో, అంటే ఇవి ఎప్పటి నుంచి నయం కావు అని అనుకుంటున్నారో, లేదంటే ఇప్పుడు తగ్గి మరలా తర్వాత వస్తాయేమో అని భయం ఉంటాయో, అటువంటి ఏవైతే అనారోగ్య సమస్యలు మీకు ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయి. అంటే మీ యొక్క అనారోగ్య సమస్యలు అన్నీ దూరం అయిపోతాయి అని చెప్పుకోవచ్చు. ఇక మీకు సంపూర్ణ ఆరోగ్యం ప్రాప్తి చెందుతుంది. అలాగే మీకు జరగబోయేది ఇంకోటి ఏమిటంటే ల్యాండ్కు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో మరి ఆ భూమికి సంబంధించిన సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి అని. అలాగే మీ కెరియర్ మరియు ఆర్థిక అభివృద్ధి కూడా చెందబోతుంది. ఇక మీ యొక్క అప్పులన్నీ కూడా తీరబోతున్నాయి. అలాగే రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అది కూడా మీ చేతికి అందుతుంది. ఆర్థిక విషయాలలో కూడా కుంభరాశి వారికి గొప్ప రోజులు వస్తున్నాయి. అలాగే మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి మీకు అనేక అవకాశాలు కూడా లభిస్తాయి. అలాగే దీర్ఘకాలిక ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఆర్థిక నిర్ణయాలను తీసుకునేటప్పుడు మిమ్మల్ని మీరు విశ్వసించండి. కానీ నమ్మకమైన నిపుణులని నుండి ఆర్థిక సలహా కూడా తీసుకోండి. అలాగే ఈ కుంభరాశి వారికి కెరియర్ పురోగతిని అనేక గొప్ప అవకాశాలు అయితే లభిస్తాయి. ఇక మీ వ్యూహంతో ప్రతి మార్పును విజయం సాధిస్తారు. కొత్త ఆలోచనలకు ఓపెన్గా ఉండండి. దీంతో సన్నిహితంగా పనిచేయండి. ఇది మీ కెరియర్లో ముఖ్యమైన అవకాశాలను మీకు తీస్తుంది. మరి మీకు లభించేటువంటి ఇష్ట దైవారాధన ఖచ్చితంగా చేయండి. ఎవరికైతే కులదైవం కానీ ఇష్టదైవం కానీ ఉంటుంది కదా, ఆ దైవాన్ని ఆరాధించండి. ఇలా ఆరాధించటం వల్ల మీకు మేలు జరుగుతుంది. అలాగే వృశ్చిక రాశి వారు ఈ 2 రోజులలో బీదవారికి అన్నదానం కానీ వస్త్రదానం కానీ డబ్బు దానం కానీ చేయండి. మీకు మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయి. కనుక ఈ 2 రోజులలో మీకు తోచిన సహాయం అనేది అందచేయండి. ఇలా అందచేసినట్లయితే మీరు మీ యొక్క దోషాలు కూడా తొలగిపోతాయి. ఇంకా ఈ కుంభరాశి వారికి అయితే ఈ 2 రోజులలో మీకు చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అలాగే కుంభరాశి వారు ఎప్పుడైతే ఎదుటి వారిని దూషించటం లేదు అంటే ఎదుటివారు మిమ్మల్ని అవమానించటం, వారిని బాధ పెట్టడం, వారిని ఏడిపించడం వంటివి కూడా మీరు ఎప్పుడైతే తగ్గిస్తారో అప్పుడైతే మీరు అన్నీ కూడా సాధించవచ్చు. లేదు అంటే కనుక మీ వల్ల ఇప్పటి వరకు చాలా అంటే చాలా మందిని బాధ పెట్టడం జరిగింది. కనుక దానివల్ల మీకు అయితే కొన్ని చోట్ల ఫలితాలు కూడా ఎదుర్కోబోతున్నారు. కాబట్టి ఇక నుంచి మీరు ఎవరినైనా సరే బాధ పెట్టడం తగ్గించడం, మరి ముఖ్యంగా ఆడవారిని అస్సలంటే అసలు బాధ పెట్టకండి. అలాగే ఎప్పుడైతే ఆడవారిని బాధ పెడతారో లేదా మీ వల్ల ఆడవాళ్ళు ఎవరైనా బాధపడుతున్నారు అంటే కనుక మరి ఖచ్చితంగా దానికి సంబంధించిన కొన్ని ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీనివల్ల అయితే మీరు చాలా అంటే చాలా ఎక్కువ ఇబ్బంది పడవలసి వస్తుంది. కనుక వీలైనంత వరకు కూడా మీరు దాని నుండి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈ కుంభరాశి వారికి ఈ జనవరి 15, 16వ తేదీలలో ఇలా జరగబోతుంది. అలాగే మీకు అన్ని శుభ ఫలితాలు రావాలి అనుకున్న, మీకు మంచి రోజులు రావాలన్నా మీ 2 రోజులు పసుపు రంగు దుస్తులను ధరించండి. పురుషులైన, స్త్రీలైన, పిల్లలైనా ఇలా ఎవరైనా సరే పసుపు రంగు దుస్తులు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ 2 రోజులు పసుపు రంగు దుస్తులు ధరించడం వల్ల మీకు మేలు జరుగుతుంది. అలాగే మీకు అనుకూలంగా ఉంటుంది. కనుక మీకు ఈ 2 రోజులలో జరగబోయేది ఇదే. కనుక మీరు ఖచ్చితంగా వీడియోని చూడండి, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.